Heroine Rashmika Mandannaకు తీవ్ర గాయమైంది. ప్రస్తుతం ఆమె నడవలేని స్థితిలో ఉన్నారు. దీంతో ఆమె తొందరగా రికవరీ కావాలని ప్రార్థిస్తున్నారు. ఇంతకీ ఏం జరిగిందంటే, Tollywood beauty top heroine Rashmika Mandanna గాయపడ్డారు. తాజాగా ఆమె హైదరాబాద్ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టులో గాయంతో కనిపించారు. దీంతో ఈ సన్నివేశాలు నెట్టింటా వైరల్ కావడంతో అభిమానులు కంగారు పడుతున్నారు. తొందరగా ఆమె కోలుకోవాలని అభిమానులు ప్రార్థిస్తున్నారు. అసలు రష్మికకు గాయం ఎప్పుడు, ఎలా జరిగింది అంటే, హీరోయిన్ rashmika mandanna బుధవారం శంషాబాద్ ఎయిర్పోర్టులో వీల్ చైర్లో కనిపించారు. ఆమె కారులో నుంచి దిగేటప్పుడు నడవలేకపోయారు. ఆమె సిబ్బంది సహాయంతో వీల్ చైర్ పై కూర్చున్నారు. మొహానికి మాస్కు, తలకు క్యాప్ పెట్టుకుని ఆమె తనని తాను కవర్ చేసుకునేందుకు ప్రయత్నించారు. ఇంతకీ తనకు గాయం ఎలా ఏర్పడిందంటే, కొన్ని రోజుల క్రితం జిమ్ చేస్తుండగా రష్మిక కాలు బెనికింది. తర్వాత ఆ గాయం తీవ్రంగా మారింది. దీంతో ఆమె చికిత్స తీసుకుంటున్నారు. రీసెంట్ గా పుష్ప టూతో సక్సెస్ అందుకున్న రష్మిక ప్రస్తుతం విక్కీ కౌశల్, చావాతో పాటు సల్మాన్ ఖాన్, సికందర్, శేఖర్ కమ్ముల, Kuberaa, Rahul Ravinder, the girl friend, Thamma వంటి చిత్రాలలో నటిస్తూ నంబర్ వన్ పొజిషన్లో కొనసాగుతుంది.